నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి అగ్నికుల క్షత్రియులతో అవినాభావ సంబంధం కొనసాగుతుందని, సామాజిక వర్గానికి పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. గురువారం రావులపాలెం క్యాంపు కార్యాలయంలో జిల్లా అగ్నికుల క్షత్రియ నాయకులను ఆయనను కలుసుకున్నారు. వాడపల్లి ఆలయం వద్ద పినపోతు గజేంద్రుడి విగ్రహ ఏర్పాటు జరుగుతుందని తెలిపారు. వాడపల్లి దేవస్థానం పాలక మండలిలో అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన మసకపల్లి త్రిమూర్తులను ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. హోంమంత్రి అనిత సూచన మేరకు మత్స్యకార వర్గానికి చెందిన శ్రీమతి అప్పల నరసకు కూడా స్థానం లభించిందన్నారు. మొంథా తుఫాను సమయంలో ఇరవై వేల మందికి యాభై కేజీల బియ్యం సహా ఆరు రకాల నిత్యావసరాలు అందించామని, వేట నిషేధ కాల ఆర్థిక సాయాన్ని ఇరవై వేల రూపాయలకు పెంచినట్లు చెప్పారు. అంతర్వేది ఆలయ అంశాన్ని దేవాదాయ శాఖ మంత్రి వాడపల్లి పర్యటనలో దృష్టికి తీసుకు వెళ్తామని తెలిపారు.
బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ పాలూరి సత్యానందం గారు, ఇంకా వేదిక నడిచిన యావన మంది పెద్దలు, పాలు పంచుకున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈనాడు మరి మొన్న మధ్యనే శ్రీ వాడపల్లి కోనసీమ తిరుమల శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాలక మండలి నియామకం జరగడం, ఆ నియామకంలో అగ్నికుల క్షత్రియులకు స్థానం ఇవ్వాలని నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ప్రభుత్వం ఇది రాష్ట్ర స్థాయి టెంపుల్ అయింది, ఇదివరకైతే నియోజకవర్గ స్థాయిలోనే ఉంది, కేవలం రెండు మూడు మండలాల్లోనే దేవస్థానం. అంతకుముందు జరిగిన అన్నీ కూడా ఎక్కడ నియోజకవర్గం దాటి ఒక్క డైరెక్టర్ కూడా బయటకు వచ్చింది లేదు పదిహేడు మందిలో. అటువంటిది నేను వీరు రాష్ట్ర స్థాయి టెంపుల్ అయింది, ఇవన్నీ కూడా మేము అన్ని జిల్లాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వేస్తామని చెప్పడం జరిగింది. సరే, అయితే కానీ ఇక్కడ ఉన్న పద్ధతి ప్రకారం సాంప్రదాయంగా అగ్నికుల క్షత్రియులకు ఒక ట్రస్ట్ బోర్డు మెంబర్గా మాత్రం ఉండాలి అని మా నియోజకవర్గం నుంచి కూడా ఒక పేరు మసకపల్లి త్రిమూర్తులు గారు నేను సూచించడం జరిగింది. వారి ఈక్వేషన్స్ వాటిలో అక్కడ హోమ్ మినిస్టర్ గారు అక్కడ అంటే మత్స్యకారు కింద తీసుకున్నారు. వాళ్ళకి అగ్నికుల క్షత్రియులు అనేది ఒక అవగాహన లేక మత్స్యకార వర్గం నుంచి ప్రాధాన్యత ఇస్తున్నాం కదా, హోమ్ మినిస్టర్ గారు అక్కడ వారు ఎవరికో వారి ఒక వారి గోసాల నరసమ్మ గారని వారిని వారు రికమెండ్ చేయడం, అక్కడ వారు మత్స్యకారు కోట అన్నట్టుగా వారు అక్కడ వారికి.